ఇటీవల కాలంలో నెల్లూరు అలంకార్ సెంటర్లో జరిగిన హత్యకు మహిళను వేధిస్తున్నాడనే కక్షతోనే జరిగినట్టు తెలుస్తోంది. హత్యకు గురైన లైక్ ఓ మహిళను వేధిస్తున్న కారణంగానే అతని స్నేహితుడు మందలించి పద్ధతి మార్చుకోకపోవడంతోనే అంతమొందించినట్లు తెలుస్తోంది. లైక్ ను పద్ధతి మార్చుకోవాలని పలు రకాలుగా చెప్పి చూసినా ఉపయోగం లేకపోవడంతోనే పథకం ప్రకారం అతని స్నేహితులే నడి రోడ్డుపై బైక్పై వెళుతుండగా వెంబడించి నరికి చంపినట్టు తెలుస్తోంది. దీనికి సంబంధించిన వివరాలు ఇలా ఉన్నాయి. నేటి కాలంలో మహిళలపై వేధింపులు తీవ్రమైన సమస్యగా మారాయి. ఇవి కేవలం శారీరక హింసకే పరిమితం కాకుండా మానసికంగా మాటల రూపంలో కూడా ఉంటాయి. ఈ వేధింపులు ఆత్మవిశ్వాసాన్ని దెబ్బతీస్తాయి, వారి భద్రతకు ముప్పుగా మారుతాయి. పనిచేసే చోట, బయట, ఆన్లైన్లో ఇలా ఎక్కడైనా వేధింపులకు గురవుతున్న మహిళల సంఖ్య రోజురోజుకు పెరుగుతోంది. వీటిని ఎదుర్కోవటానికి చట్టాలున్న ప్రజల ఆలోచన విధానంలో మార్పు రానంత వరకు ఈ సమస్య పూర్తి స్థాయిలో పరిష్కారం కాదు. తాజాగా ఓ మహిళను వేధిస్తున్నాడని ఓ యువకుణ్ణి నడి రోడ్డుపై నరికి చంపిన ఘటన నెల్లూరులో చోటు చేసుకుంది. పట్టపగలే నడి రోడ్డుపై ఓ యువకుణ్ణి దారుణంగా చంపటం కలకలం రేపింది. మూలాపేటలోని అలంకార్ సెంటర్ వద్ద ఈ ఘటన చోటు చేసుకుంది. స్థానికులు, ప్రత్యక్ష సాక్షులు తెలిపిన వివరాల ప్రకారం మూలాపేటకు చెందిన లైక్ అనే యువకుణ్ణి కొందరు గుర్తు తెలియని వ్యక్తులు తల్వార్, గొడ్డళ్లు వంటి పదునైన ఆయుధాలతో వెంటాడి అందరూ చూస్తుండగానే అత్యంత కిరాతకంగా నరికి చంపారు. ఈ ఘటనతో ఆ ప్రాంతంలో తీవ్ర భయాందోళనలు నెలకొన్నాయి. దాడికి గల కారణాలపై పోలీసులు దర్యాప్తు ప్రారంభించారు. మృతుడు లైక్ ఒక మహిళను వేధిస్తున్నాడని, ఈ వేధింపుల కారణంగానే ఈ అఘాయిత్యం జరిగుండొచ్చని పోలీసులు ప్రాథమికంగా అనుమానిస్తున్నారు. లైక్ పద్ధతి మార్చుకోవాలని పలుమార్లు హెచ్చరించినా అతను పట్టించుకోలేదని, దీంతో సహనం కోల్పోయిన నూర్ మరికొందరు కలిసి ఈ ఘాతుకానికి పాల్పడి ఉండొచ్చని పోలీసులు భావిస్తున్నారు. నడి రోడ్డుపై నరికి చంపేంత తీవ్రత ఉన్న ఈ ఘటనతో ప్రజలు, ముఖ్యంగా మహిళలు ఆందోళన చెందుతున్నారు. నిందితులను త్వరగా పట్టుకుని కఠినంగా శిక్షించాలని డిమాండ్ చేస్తున్నారు. ఈ ఘటన నెల్లూరులో సంచలనం సృష్టిస్తోంది.
ఈ ఘటనపై కేసు నమోదు చేసుకున్న పోలీసులు నిందితుల కోసం గాలింపు చర్యలు ముమ్మరం చేశారు. చుట్టుపక్కల ప్రాంతాల్లోని సీసీటీవీ ఫుటేజీలను పరిశీలిస్తున్నారు. లైక్ గత కొంతకాలంగా పనిచేస్తూ ఆయనకు స్నేహితుడిగా ఉంటూ హితుడిగా వ్యవహరిస్తున్న వ్యక్తి ఈ హత్యకు ఒడిగట్టినట్లు తెలుస్తోంది. పోలీసులు ప్రస్తుతం పలు కోణాల్లో ఈ హత్యపై దర్యాప్తు ముమ్మరం చేశారు. ఈ నేపథ్యంలో హత్యలో ముగ్గురు వ్యక్తులు పాల్గొన్నట్టు ప్రాథమిక సమాచారం. ఈ నేపథ్యంలో 2-3 రోజుల్లో నిందితులను పోలీసులు పట్టుకునే అవకాశాలున్నాయి. ఇప్పటికే సిఐ కోటేశ్వరరావు ఈ హత్యపై పలు కోణాల్లో దర్యాప్తు పూర్తి చేశారు. త్వరలోనే వీరిని కోర్టుకు హాజరుపరచనున్నారు.